బెంగళూరులో ఆదివారం అర్ధరాత్రి జరిగిన రేవ్ పార్టీ ఘటన ఇప్పుడు టాలీవుడ్ను కుదిపేస్తుంది. తెలుగు రాష్ట్రాల నుంచి 100కు పైగా మెంబర్స్ ఆ పార్టీలో పాల్గొన్నారని సమాచారం. ఇక వీరందరూ ఇప్పుడు బెంగళూరు పోలీసుల అదుపులో ఉన్నారని సమాచారం. ఈ లిస్టులో చాలా మంది పేర్లు బయటకు వస్తున్నాయి. కన్నడ మీడియా సమాచారం ప్రకారం నటి హేమ కూడా అదుపులో ఉన్నారని సమాచారం. ఇక బయటకు వచ్చిన వీడియోలను బట్టి కొంతమందిని అంచనా వేస్తున్నారు. ఆ వీడియోలో కనిపించే వ్యక్తుల పోలికలను బట్టి కొంతమంది జానీ మాస్టర్ అని, ఇంకొంతమంది హీరో శ్రీకాంత్ అని వార్తలు రాసేస్తున్నారు. ఇలా తన పేరు వార్తల్లోకి రావడంతో వెంటనే శ్రీకాంత్ స్పందించారు. ఇంట్లోనే ఉన్నానంటూ ఇంటి వీడియోను కూడా చూపించాడు. తాను హైదరాబాద్లోనే ఉన్నానని, బెంగళూరు రేవ్ పార్టీకి వెళ్ళలేదని, చూస్తున్నారుగా ఇది నా ఇల్లే అంటూ ఫుల్ క్లారిటీ ఇచ్చేశాడు. ఈ మేరకు ఆయన వదిలిన వీడియోలో తాను హైదరాబాద్లోనే తన ఇంట్లోనే ఉన్నానని అన్నాడు. బెంగళూరు రేవ్ పార్టీకి తాను వెళ్ళినట్లు పోలీసులు అరెస్ట్ చేసినట్లు ఫోన్ కాల్స్ వచ్చాయని తెలిపాడు. ఇక ఆ వీడియో క్లిప్స్ చూశానని, కొంతమంది మీడియా మిత్రులు ఫోన్ చేసి క్లారిటీ తీసుకోవడంతో తనకు సంబంధించిన వార్తలను వారు రాయలేదని అన్నాడు. ఆ న్యూస్ చూసి కుటుంబ సభ్యులందరూ నవ్వుకున్నామని చెప్పుకొచ్చారు. మొన్నేమో భార్యతో విడాకులు ఇప్పించేశారు. ఇప్పుడేమో రేవ్ పార్టీకి వెళ్ళానని అన్నారంటూ మీడియా మీద సెటైర్లు వేశారు. అయితే ఈ రేవ్ పార్టీ వార్తలు రాసిన వాళ్ళు తొందరపడటంలో తప్పులేదనిపించిందట. ఎందుకంటే రేవ్ పార్టీలో దొరికిన అతనెవరో కానీ కొంచెం తనలాగే ఉన్నారని, అతనికి కాస్త గడ్డం ఉందని, ముఖం కవర్ చేసుకున్నాడని చెప్పుకొచ్చారు. ఆ వ్యక్తిని చూసి తానే షాక్ అయ్యానని తెలిపాడు. దయచేసి తను రేవ్ పార్టీకి వెళ్ళాననే వార్తలను ఎవరూ నమ్మొద్దని తెలిపారు. ఎందుకంటే రేవ్ పార్టీలకు, పబ్స్కి వెళ్ళే వ్యక్తిని కానని, ఎప్పుడైనా బర్త్డే పార్టీలకు వెళ్ళినా కొంతసేపు అక్కడ ఉండి వచ్చేస్తానంతే అని చెప్పుకొచ్చారు. రేవ్ పార్టీ ఎలా ఉంటుందో కూడా తనకు తెలియదని చెప్పారు. శ్రీకాంత్ ఇలా క్లారిటీగా వీడియోని వదిలి ఇంటిని చూపించారు. కానీ హేమ వదిలిన వీడియోలో మాత్రం ఎన్నో అనుమానాలు తలెత్తుతున్నాయి. హేమ అక్కడి ఫామ్ హౌస్లోనే ఉండి మరీ వీడియోని రిలీజ్ చేశారని కొంతమంది అంటున్నారు. హేమ మాత్రం ఇప్పుడు బెంగళూరు పోలీసుల అదుపులో ఉందని సమాచారం.